మనసు లోపల ఆవేదన రగిలిపోతుంది, బయటికి చెప్పలేకపోతున్నారు. ఏదో చెప్పాలని ఉంది, ఒక సంకేతం ఇవ్వాలని ఉంది, కానీ కొన్ని గీతలు అడ్డుపడుతున్నాయి. ఆయనే ఎవరు అంటే పిఠాపురం వర్మ, మాజీ ఎమ్మెల్యే, ఒక సత్తా ఉన్న నాయకుడు. నిజం చెప్పాలంటే ఒక దమ్మున్న నాయకుడు వర్మ. నిజం చెప్పాలంటే ఏ పార్టీ అండ లేకుండా ఇండివిజువల్గా స్వతంత్రంగా కూడా గెలిచి చూపించిన లీడర్ పిఠాపురం వర్మ. అలాంటి వర్మ తన సీటు త్యాగం చేశారు Pawan కళ్యాణ్ గారి కోసం, Chandrababu నాయుడు గారికి ఇచ్చిన మాట కోసం. మెయిన్ ఫస్ట్ Chandrababu గారికి ఇచ్చిన మాట కోసం, రెండోది Pawan కళ్యాణ్ కోసం, అంతే. Chandrababu గారు అడగకపోతే ఆయన Pawan కళ్యాణ్ కోసం సీటు త్యాగం చేయరు ఎట్టి పరిస్థితుల్లో. Pawan కళ్యాణ్ గారు అంటే ప్రత్యేక అభిమానం ఏమీ లేదు వర్మ గారికి. కేవలం Chandrababu వల్ల మాత్రమే, Chandrababu గారు అడిగారని మాత్రమే ఆయన త్యాగం చేసుకున్నాడు సీటు. ఇప్పుడు తాజాగా ఆయన ఒక పోస్ట్ చేశారు ఎక్స్లో, అది బాగా వైరల్ అవుతుంది. అదేంటి అంటే, కష్టపడి గెలిస్తేనే అంటూ వర్మ ఒక ట్వీట్ చేశారు. ఇప్పుడు అదే చర్చ నడుస్తుంది. అది జగన్మోహన్ రెడ్డి గారికా ఏంటనేది జగన్మోహన్ రెడ్డి గారికి, Pawan కళ్యాణ్ గారికా ఏంటనేది ఎవరికి అర్థం కాదు. కానీ Pawan కళ్యాణ్ గెలుపు కోసం గత ఎన్నికల్లో తాను చేసిన ప్రచారానికి సంబంధించిన వీడియోలు మొత్తం ఉన్నాయి. తమాషా ఏంటి అంటే ఇందులో ఎక్కడ Pawan కళ్యాణ్ కనిపించలేదు. అంటే పడిన కష్టం అంతా వరమదే అన్నట్లుగా వీడియోలు ఉన్నాయి. అంటే కష్టం ఆయింది, పెత్తనం Pawan కళ్యాణ్ అన్నట్టుగా ఆయన పోస్ట్ ఉంది. అది మరి ఆయన మనసులో ఉద్దేశమో కాదో తెలియదు, కానీ ఒక క్రిటిక్ అంతే. అక్కడ క్రిటిసిజం చేయాలంటే అది దాని అర్థం. మరోవైపు చూస్తే ఈ ట్వీట్కి పెట్టిన ట్యాగ్ అత్యంత చర్చనీయాంశంగా మారింది. కష్టపడి గెలిస్తే అన్నది చాలా సంచలనాత్మకంగా ఉంది. దానికి అర్థాలు పరమార్థాలు వెతకడం అనేది కామనే. తాను ఎంతో ప్రచారం చేశాను, ఎంతో కష్టపడ్డాను అన్నట్లుగా వరం పెట్టినట్టు కనిపిస్తోంది. ఇక పిఠాపురం వర్మకు ఒక బ్రహ్మాండమైన అనుచరగణం అయితే ఉంది. 2014లో ఇండిపెండెంట్గా గెలిచారు అంటేనే ఆయన సొంత బలం చాలానే ఉందని అర్థం. దాంతో వారంతా ఆయన పెట్టిన ట్వీట్కి మద్దతు, కామెంట్స్ మామూలుగా లేదు. ఇక ఇవన్నీ పక్కన పెడితే పిఠాపురం వర్మ ఈ ట్వీట్ వెనక సమయం సందర్భం కూడా ఉన్నాయని అంటున్నారు. ఆయన పిఠాపురం నుంచి పోటీకి సర్వం సిద్ధం చేసుకున్న వేళ లాస్ట్ మినిట్లో Pawan వచ్చి పొత్తులో ఆ సీట్ తీసుకున్నారు. దాంతో వర్మ తన కోసం కాకుండా Pawan కోసం ఎంతో శ్రమించారు, కష్టపడ్డారు. ఆ విషయం అయితే ఒప్పుకోవాలి. ఆ తర్వాత Chandrababu Pawan నుంచి హామీ ఒకటి లభించింది, ఈయనకి ఎమ్మెల్సీ ఇస్తారు, అవసరమైతే మంత్రి ఇస్తారు అని. కానీ ఇంతవరకు ఆ కోరిక నెరవేరలేదు. మేబీ రేపు మార్చి తర్వాత కొన్ని పోస్టులు ఖాళీ అవుతున్నాయి కదా, అప్పుడు ఏమన్నా ఇస్తారేమో. సో ఈ నేపథ్యంలో అంటే 9 నెలలు అయిపోతుంది కదా కూటమి అధికారంలోకి వచ్చి వీళ్ళ పార్టీ, కానీ ఆయన వైపు ఇంకా పార్టీ అధిష్టానం చూడలేదు, ఆయనకి ఇచ్చే పదవి గురించి ఇంకా ఆలోచించలేదు. ఈ నేపథ్యంలోనే ఈయన ఈ పోస్ట్ ఏమన్నా పెట్టారా అనేది, మరి ఇది ఖచ్చితంగా చొరకైతే Pawan కళ్యాణ్ గారికి ముందు, ఈయన Chandrababu నాయుడు గారికి ఏమెవరు. అలాగే నేను కష్టపడ్డాను, నాకు ఇంకా ఏం చేయట్లేదు గుర్తించండి అని కూడా ఈ ట్వీట్ వెనక ఒక ఉద్దేశం అయి ఉండొచ్చు.